Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుడు ఏ మాట ద్వారా నాతో మాట్లాడబోతున్నాడు అని ఆశతో ఎదురు చూస్తున్నా కదూ. ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం కదండి. అంటే దేవుడు దేవుని ప్రజలను లేదా ఇజ్రాయేలీలను మంచి దేశములో ప్రవేశపెడతాను అని వాగ్దానం ఇస్తున్నాడు. అంటే అంతకుముందు ఏ దేశంలో ఉన్నారు? నాలుగు వందల ముప్పది సంవత్సరాలు భయంకరమైనటువంటి శ్రమలు, కష్టాలు, దాసత్వం, బానిసత్వం, భయంకరమైన దుఃఖము, వేదన, కన్నీరు కలిగినటువంటి భారమైనటువంటి దేశంలో అనగా ఐగుప్తు దేశంలో ఉన్నారు. అయితే నాలుగు వందల ముప్పది సంవత్సరాల తర్వాత దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు, ఇక మీదట మీకు నేను మంచి దేశం ఇవ్వబోతున్నాను. ఎందుకు ఈ వాగ్దానాన్ని దేవుడి ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నాడు తెలుసా? దేవుని ప్రజలు నాలుగు వందల ముప్పది సంవత్సరాలు చాలా శ్రమ పొందిన దేశంలో ఉన్నా కూడా దేవుడు మాట్లాడాడు, మంచి దేశంలో ఇక మీదట నిన్ను ప్రవేశపెడతాను. నీ కుటుంబంలో కూడా గతంలో లేదా ఇది వరకు, ఈ రోజు వరకు, ఈ వాక్యం వింటున్న ఈ క్షణం వరకు భయంకరమైన కష్టాలు, దుఃఖము, వేదన, నింద, నిట్టూర్పు, అవమానము, కన్నీరు, అప్పులు, వ్యాధులతో ఉన్నావు కాదు. దేవుడు మాట్లాడుతున్నాడు, ఇక మీదట మంచి పరిస్థితులను, శుభప్రదమైనటువంటి నిరీక్షణతో నిన్ను నింపి దేవుడు నడిపించే దినాలు ఆసన్నమయ్యాయి. నమ్మాలి, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఈ సమయంలోనే ప్రభువా, నా జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, దుఃఖము, దుర్గతినంతటినీ తొలగించి మంచి జీవితాన్ని, మా బిడ్డలకు మంచి జీవితాన్ని, నా పరిచర్యలో మంచిగా ముందుకు అభివృద్ధి అయ్యే, నా యొక్క వ్యాపారంలో మంచిగా ముందుకు అభివృద్ధి అయ్యే కృపను దయచేస్తానంటున్నావు, నీకు స్తోత్రం అని నువ్వు అనగలిగితే నిశ్చయముగా దేవుని కార్యం చూచెదవు. పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు. మంచి దేశంలో నీ ప్రజలను నడిపించిన దేవుడు నాయన, ఉదయకాల సమయంలో మమ్మల్ని కూడా ఎంతరైతే వింటున్నారో వీరందరినీ కూడా ఇంతవరకు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఇక మీదట మంచి స్థితి, మంచి పరిస్థితులలోనికి వారిని నడిపించమని అట్లా చేయబోతున్నందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. God bless you.